హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఖజానాకి అయితే వచ్చామండి. గోల్డ్ ఐటెం అయితే వాటి తీసుకోవడానికి వచ్చాము. మరి ఏం తీసుకున్నామా అనేది చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. అలానే ఈ ప్లేస్ ఎక్కడో కూడా కమెంట్ చేసేయండి మీకు తెలిసినట్లయితే. కొంచెం ఏమనుకోవద్దు, వీడియో అయితే లాంగ్ వీడియో అనుకోలేదు, షార్ట్ పెడతాను అనుకుని ఇలా తీసాను. కొంచెం అడ్జస్ట్ అయ్యి అందరూ కూడా ఫుల్ వీడియో చూసేయండి. ఇంకా శ్రావణ మాసం ఎలాగో వచ్చేసింది కదా, ఇంకా సారీ ఎలాగో అమ్మవారికి పెడతాం కదా, వరలక్ష్మి వ్రతం చేసుకుంటామని సారీ అయితే ఫస్ట్ అయితే ఒక సారీ అయితే తీసేసుకున్నాను. తర్వాత అయితే అలా వెళ్తున్న దారిలోనైతే ఇంకా చేనేత వస్త్రాలను అయితే బయట బోర్డు కనిపించింది. ఇంకా మనం ఊరుకుంటామా, కంపల్సరీ లోపలికి వెళ్ళే వెళ్తాం కదా. ఇంకా మేము కూడా వెళ్ళాము. వెళ్ళేసరికి బాగున్నాయి కదా విగ్రహాలన్నీ కూడా, రాధాకృష్ణుడి బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. అంటే మిగతా విగ్రహాలన్నీ కూడా ఉన్నాయి. బుద్ధుడిది అయితే చాలా బాగుంది కదా. ఇంకా అలాగే మన లేడీస్కి సంబంధించి అన్నీ కూడా ఉన్నాయి. సారీస్ అని, టాప్స్, నెక్స్ట్ పీసెస్ కూడా ఉన్నాయండి. ఒక మీటర్ వచ్చేసి 100 రూపీస్ అంట. కాటన్వి భలే ఉన్నాయి. మీరు ఎవరైనా కర్నూలు దగ్గరలో ఉంటే ఒకసారి వచ్చి చూడండి, నచ్చినట్లయితే తీసుకోండి. చాలా బాగున్నాయి అన్నీ కూడా, పిల్లలకు సంబంధించినవి ఉన్నాయి, మనకు సంబంధించినవి కూడా ఉన్నాయి. ఇప్పుడు అసలు మ్యాటర్లోకి వెళ్ళిపోదాము. మేము వచ్చేసి కర్నూలు అంటే వెళ్తున్నాము. మేము కర్నూలు దగ్గరలో ఉంటామని చెప్పాను కదా, కర్నూలు అయితే వెళ్తున్నామండి. ఇక్కడ ఫస్ట్ అయితే ఖజానాకు వచ్చాము. వాళ్ళ రిసీవింగ్ మాత్రం చాలా బాగుంది. వచ్చిన వెంటనే అందరూ కూడా నమస్కారం మేడం అని చెప్తున్నారు, బాగుంది. ఇంకా నాకు పెళ్ళి అయితే 8 ఇయర్స్ అవుతుంది. నాకు తాళిబొట్టు అయితే కొంచెం పెరిగిపోయిందండి. ఇంకా అతికించడం ఎందుకులే అని కొత్తది అయితే తీసుకోవడానికి అయితే వచ్చాము. వచ్చిన తర్వాత నాకు కావాల్సిన ఐటెం అయితే వాటి వేయించేసుకున్నాను. తర్వాత వచ్చేసి కొత్త మోడల్స్ వచ్చాయి మేడం చూడండి అంటే ఇంకా వేసి అయితే చూపించారు. చూసిన తర్వాత మీకు ఇన్స్టాగ్రామ్ అట్లా ఏమైనా ఉంటే పెట్టుకోండి మేడం అన్నారు. మనకి ఎలాగో యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, పనికొస్తుందని నేను కూడా సరే అని అయితే ఇంకా వేసుకున్నానండి. వేశారు వాళ్ళని. మరి నాకు ఎలాగున్నాయి కమెంట్ చేసేయండి. నాకైతే వాటి అనిపించింది, డ్రెస్ కదా, శారీ అయితే ఇంకా బాగుండవేమో అనిపించింది. మరి నేను తీసుకున్న ఐటమ్ వచ్చేసి చూపిస్తాను, చూసేయండి. మరి మీకు ఎలా నచ్చిందా లేదో కూడా కామెంట్ చేసేయండి. వాళ్ళే పుస్తులు కూడా అక్కడే కట్టేసి ఇచ్చారండి, బాగుంది కదా. Thank you for watching, bye.